నటుడు మోహన్ బాబు యూనివర్సిటీకి భారీ జరిమానా పడింది అలాంటిది విద్యార్థుల దగ్గర నుంచి భారీగా ఫీజులు వసూలు చేస్తున్నారనే నేపథ్యంలో ఒకటి కాదు రెండు కాదు సుమారు పదిహేను లక్షల జరిమానా పడినట్టు తెలుస్తుంది మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు ఉన్నారు నమస్తే మేడం నమస్తే అండి మనం ఫైనల్ గా నటుడు మోహన్ బాబు గారు యూనివర్సిటీకి భారీ జరిమానా పడింది అని చెప్పొచ్చు అలాంటిది విద్యార్థుల దగ్గర నుంచి భారీగా ఫీజులు వసూలు చేస్తున్న నేపథ్యంలో ఒకటి కాదు రెండు కాదు సుమారు పదిహేను లక్షల రూపాయల జరిమానా విధించినట్టు తెలుస్తుంది సో అలాంటి అలాగే దానికి సంబంధించి రద్దు చేయాలంటూ కూడా చెప్తున్నారు ఏ విధంగా చూడొచ్చు మేడం అంటే ఒక కుటుంబం నడి రోడ్డుకి వచ్చింది అంశం మీద తండ్రిని ఎదిరించి ఒక కొడుకు విశ్వవిద్యాలయంలోకి వెళ్ళాలని ట్రై చేస్తే అతన్ని అడ్డుకుని బౌన్సర్స్ని పెట్టి ఒక అన్నదమ్ములు కొట్టుకుని విషయంలో అంటే అతను భయపడి పారిపోయి అంత స్టేజ్కి తీసుకెళ్లారు మోహన్ బాబు కూడా కొడుకు కంటే కూడా ఇవన్నీ కూడా ఎక్కువ అనుకున్నాడు అంటే అక్కడ అన్ని అవకతవకలు జరిగాయి అక్కడ ఫీజులు ఇష్టానికి వసూలు చేశారు హాజరు పట్టి సరిగా లేదు అక్కడంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది నన్ను లోపలికి వెళ్ళనివ్వండి నేను మాట్లాడాలి అని మంచు మనోజ్ ఆ రోజు అడిగాడు మంచు మనోజ్ అడిగిన దానికి ఇంత గొడవలు జరిగాక కుటుంబం విచ్ఛిన్నం అయ్యాక ఇటీవలి కాలంలో ఒక సినిమా హిట్ అయ్యాక మిరాయి సినిమా మళ్ళీ ఇద్దరు కొంచెం సన్నిహితంగా అయ్యారు అంటే మంచి పాజిటివ్ కమెంట్స్ పెట్టుకున్నారు అని మనకు తెలుస్తాం ఇవాళ అది నిజమని తేలింది అంటే మంచు మనోజ్ మాట్లాడిన మాటలు నూటికి నూరు శాతం నిజం అందులో అబద్ధం లేదు అందుకే ఇవాళ మీకు చూసుకుంటే కనుకైతే ఈ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ ఏదైతే ఉందో వాళ్ళు పదిహేను లక్షలు జరిమానా విధించారు అంతేకాకుండా వీళ్ళు విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేసిన ఇరవై ఆరు కోట్ల పదిహేడు లక్షల యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్భై రెండు రూపాయలు తిరిగి చెల్లించాలి ఆ విద్యార్థుల తల్లిదండ్రులకి అని ఆదేశాలు జారీ చేసింది అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది కదా ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఇరవై రెండు ఇరవై మూడు నుంచి గత సంవత్సరం ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు ఈ అవకతవకలన్నీ అంటే చోటు చేసుకున్నాయి అంటే సెప్టెంబర్ ముప్పై వరకు వాళ్ళంతవరకు కూడా ఇరవై ఆరు పాయింట్ పదిహేడు కోట్ల యాభై రెండు వేల చిల్లర వాళ్ళు వసూలు చేశారనమాట సో పదిహేను రోజుల్లో ఈ మొత్తాన్ని వాళ్ళకి చెల్లించాలట బాగుంది కదా విద్యార్థులకి తర్వాత ఈ విశ్వవిద్యాలయం అనుమతి గుర్తింపును రద్దు చేయాలని సిఫార్సు చేశారు సో ప్రభుత్వానికి యూజీసీ చేసింది ఏఐసిటిఈ హెచ్సి ఆ హెల్త్ కేర్ ప్రొఫెషన్స్ కౌన్సిల్స్కి సిఫార్సు చేయటం జరిగింది ఓకే అసలు శుభ్రంగా విజయనికేతనం ఉన్నప్పుడు దాన్ని విశ్వవిద్యాలయం చేయటం ఎందుకు చేశాక ఇలాగ అదనంగా ఫీజులు వసూలు చేయటం ఏంటి విద్యార్థుల జీవితాలతో ఆడుకోవటం ఏంటి ఇప్పుడు ఈ విశ్వవిద్యాలయాన్ని గుర్తింపుని రద్దు చేస్తే ఈ పిల్లల్ని ఎక్కడికి పంపిస్తారు ఇవన్నీ కూడా ప్రశ్నార్థకాలే కాబట్టి అలాగని దీన్ని కంటిన్యూ చేయాలని మాత్రం చెప్పకూడదు అయితే ఇది మనకు తెలుసు తిరుపతి దగ్గర రంగంపేటలో ఉంది ఈ శ్రీ విద్యా నికేతన్ ఇరవై రెండులో మోహన్ బాబు దీని ప్రైవేట్ విశ్వవిద్యాలయంగా మార్పించారు దాన్ని సో అంతకుముందు శ్రీ విద్యా నికేతన్ ఇంజనీరింగ్ కళాశాలలో సెవెంటీ పర్సెంట్ వాళ్ళకి సీట్లు ఉండేవి తర్వాత ప్రైవేట్ విశ్వవిద్యాలయంలో గ్రీన్ ఫీల్డ్ కింద ప్రారంభించే కోర్సుల్లో ముప్పై ఐదు శాతం సీట్లని ప్రభుత్వం కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తుంది వీరికి ఉన్నత విద్యా నియంత్రణ కమిషన్ ఫీజులు నిర్ణయిస్తుంది కానీ ఈ కోటాలో చేరిన విద్యార్థుల నుంచి కమిషన్ నిర్ణయించిన ఫీజుల కంటే కూడా ఎక్కువగా వసూలు చేశారు వీళ్ళు అంతేకాకుండా చేశారని చెప్పి తల్లిదండ్రుల అసోసియేషను ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ తో పాటు విద్యాశాఖ మంత్రి కూడా ఫిర్యాదు చేసింది మీ గుర్తుండే అయితే గతంలో మోహన్ బాబు గారు ఒకప్పుడు తెలుగుదేశాన్ని సమర్థించాడు ఆయన తర్వాత రాజశేఖర్ రెడ్డిని సమర్థించాడు తర్వాత వైసీపీని సమర్థించాడు ఒకటి గుర్తు గుర్తుపెట్టుకోండి వైసీపీతో ఎవరు అసెస్ట్ అయినా వాళ్ళు ఇలాగే చేస్తున్నారు అర్థమైందా అంటే దొంగ మార్గాల్లో డబ్బులు సంపాదించాలని చూస్తున్నారు ఇది మోహన్ బాబుకి అవసరం అంటే మనం చెప్తున్నది ప్రతిసారి రుజువు అవుతుంది కదండి అంటే డబ్బు ఒకటే కాదు మీరు ఎందుకు వక్ర మార్గాల్లో వెళ్తున్నారు తప్పు కదా అది ఒక యూనివర్సిటీ చేశారు మీరు ఉన్నత విలువలు బోధించాలి పిల్లలకి చెడు కాకుండా మంచి బోధించాలి మీరే చెడు మార్గాల్లో వెళ్ళి మీరే ఫీజులు ఎక్కువ వసూలు చేసి వాళ్ళని ఏడిపించి ఎంత తప్పండి ఇంకోటి ఏం తెలుసా మీకు ఈ బిల్డింగ్ ట్యూషన్ ఫీజు తర్వాత ఇతర ఫీజులతో పాటు హాస్టల్లో ఎప్పుడు ఉండని వాళ్ళకు కూడా వీళ్ళు ప్రతి నెల ఫీజు కట్టాలని మెస్ ఫీజు కట్టాలట అని వసూలు చేసింది ఇంకా చిత్రంగా సో వీటన్నిటినీ ఫిర్యాదు ఫిర్యాదు స్వీకరించాక కమిషన్ ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేసిందిట సో కమిషన్ ఇచ్చిన ఆదేశాలపై ఆ విశ్వవిద్యాలయం హైకోర్టును ఆశ్రయించింది దీంతో ఉన్నత న్యాయస్థానం గత నెల ఇరవై ఆరున మూడు వారాల పాటు తాత్కాలిక స్టే విధించింది తదుపరి విచారణ ఈ నెల పద్నాలుగుకు వాయిదా వేశారు అసలు ఎందుకు స్టే విధించాలండి ఎందుకంటే మనం ఆలోచించాల్సింది ఏంటంటే పెడ మార్గాన వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎంతటి వాళ్ళైనా మీరు ఎందుకు ఈ రకంగా చేస్తారు ఇదే ఒక సామాన్యుడిని అయితే ఆ రకంగా ఇవ్వగలరా అంటే మనం కోర్టులు ప్రశ్నించట్లేదు కానీ న్యాయ న్యాయ వ్యవస్థలు అయితే న్యాయాధికారులు వీళ్ళందరూ ఆలోచించాలి అంటే ఏ రకంగా వీళ్ళు నిర్ణయాలు తీసుకుంటారో మనకి తెలియదు కానీ ఇవాళ ఈ యూనివర్సిటీ ఏదైతే ఉందో శ్రీ విద్యా నికేతన్ అనేది దీన్నైతే మూసేయాలండి ఆ విద్యార్థులు వేరే చోటికి పంపాలి వాళ్ళ చదువులు దెబ్బ తినకుండా మొత్తం మీద ఇవాళ మంచు మనోజ్ గెలిచాడు అతను చేసిన ఆరోపణల్లో నిజం ఉందనేది ప్రూవ్ అయింది ఒక యూనివర్సిటీయే మూతబడే స్థాయికి వెళ్ళింది మోహన్ బాబు అంతటి వాడు ఈ రకంగా ఇరుక్కోవటం అనేది చాలా సిగ్గుచేటు చాలా సిగ్గుచేటు ఇంకొకటి వేరే మార్గంలో డబ్బులు సంపాదించమేమో కానీ పిల్లల దగ్గర నుంచి విద్యార్థుల దగ్గర నుంచి ఇట్లా కలెక్షన్స్ అదే ఇప్పుడు మీరు సంపాదించుకున్నారు అంత ఆస్తి ఉంది ఇంకా ఏం కావాలి ఎందుకు ఇది దురాశ ఃానికి అంటారు ఎందుకని వైసీపీతో చేరిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో జట్టు కట్టిన వాళ్ళందరూ ఈ రకంగా పెడవార్గాలు పడుతున్నారు అనేది ఆలోచించాలి ఓకే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ